హలో అండి, ఈరోజు నేను మా ఇంట్లో టమాటా కూర చేస్తున్నా. నూనె వేడైనాక ఫస్ట్ మెంతి పొడి వేసుకుంటా నేను. కొంచెం ముక్కలకు తగినట్టుగా మెంతి పొడి వేసుకొని మెంతి పొడి వేగిన తర్వాత ఫస్ట్ ఆవాలు వేసుకుంటాం. కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత శనగపప్పు, శనగపప్పు కొంచెం వేగినాక మినప్పప్పు, రెండు పప్పులు వేగిన తర్వాత చివరిలో జీరా వేస్తా, ఎందుకంటే తొందరగా వేగుతుంది జీలకర్ర కాబట్టి. తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు, కరివేపాకు వేసినాక టమాటాలు వేసుకుంటున్నాం. పొయ్యి పెద్దగా పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా కొంచెం ఉడకాలి. టమాటా తొందరగా ఉడకాలంటే ఉప్పు వేయాలి. ఇందులో ఉప్పు వేస్తే టమాటా తొందరగా ఉడుకుతుంది. నేను కూరకు సరిపడా ఉప్పు వేసేసిన. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం మంచిగా. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం.
నీరు బాగా బయటకు వచ్చింది కదా, సగం ఉడికినట్టే దాదాపుగా. ఇప్పుడు దీంట్లో కూరకు సరిపడినంత కారం వేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ మీద కొంచెం వేస్తున్నా. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కారం ఎక్కువ వేసుకోండి. దీన్ని కలుపుకుందాం. మంచిగా కలిపిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. సిమ్లో పెట్టుకుందాం, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం ఇట్లా. ఈ డబ్బాలు చాలా బాగున్నాయి కదా. నేను దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి ఇవే డబ్బాలలో పోసి పెట్టుకుంటున్నా. పోపు గింజలు, మెంతి పిండి కానీ, ఇంకా ఏమన్నా చిన్న చిన్నవి పోసుకోవాలనుకుంటే సాల్ట్ అట్లాంటివి, కారం అట్లాంటివి కూడా ఈ డబ్బాలలో పోసుకోవచ్చు. ఈ నేను ఇంగువ, జీడి ఇంగువ తీసుకుంటే ఇంగువకి ఇట్లాంటి బాక్సులు వచ్చినాయి. కొన్ని రోజులు ఈ బాక్సులు వచ్చినాయి, కొన్ని రోజులు ఈ బాక్సులు వచ్చినాయి. ఇవి మామూలుగా చిన్న ఇంగువ డబ్బాలు తీసుకుంటే ఈ సైజులో తీసుకుంటే ఇవి వస్తాయి. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఈ సైజు డబ్బాలు కూడా అనమాట. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ డబ్బా అయితేనేమో ఇది పెద్ద డబ్బా వస్తుంది, ఇందులో ఈ డబ్బా వస్తుంది, ఇందులో ఇట్లాంటివి రెండు ఇంగువ ప్యాకెట్లు వస్తాయి అన్నమాట. ఇట్లాంటివి రెండు ప్యాకెట్లు వస్తాయి ఈ డబ్బాలో. ఇది ఒక స్పూన్ కూడా ఇస్తాడు. ఇది అన్నమాట. ఇందులో ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చాలా రోజుల నుంచి నేను ఇదే ఇంగువ వాడుతున్నా, అందుకే మా ఇంట్లో ఇన్ని డబ్బాలు ఇంకా చాలా ఉన్నాయి, చాలా చాలా పోసి పెట్టుకున్నా వీటిలలో. ఇప్పుడు చూద్దాం కూర ఏమయ్యిందో. ఇందాక మీకు ఈ డబ్బా చూపెట్టినా కదా, ఈ డబ్బాలో అయితేనేమో ఈ డబ్బా వస్తుంది, ఇందులో ఈ డబ్బా ఉంటుంది, ఇందులో ఒకటే ప్యాకెట్ ఉంటుంది ఇంగువ పౌడర్. ఇదైతేనేమో పెద్ద డబ్బా కాబట్టి ఇందులో ఈ డబ్బాలో రెండు ప్యాకెట్లు ఉంటాయి ఇంగువ డబ్బాలు, ఇంగువ ప్యాకెట్లు, పౌడర్ ప్యాకెట్లు విత్ స్పూన్, స్పూన్ తోటి ఇస్తాడు. ఇదైతేనేమో స్పూన్ ఉండదు, ఇందులో ఈ బాక్స్ ఉంటుంది, దీంట్లో ఒక ఒకటే ఇంగువ ప్యాకెట్ ఉంటుంది.
ఈ చిన్న డబ్బాలో నేను గరం మసాలా గరం మసాలా పోసి పెట్టుకున్న, వంట సోడా, ఇట్లాంటివి చిన్న చిన్నవి పోసుకోవడానికి ఈ డబ్బాలు బాగుంటాయి. ఇందులో వంట సోడా పోసుకున్నా, ఇందులోనేమో గరం మసాలా పోసుకున్నాను అనమాట. చూద్దాం ఇప్పుడు కూర ఏమైందో. నేను చాలా రోజుల నుంచి టమాటా ఉడకట్లేదని మిక్సీ చేసి చేస్తున్నా కూర. అంటే మరీ మెత్తగా మిక్సీ కాదు, కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసి కొంచెం ముక్కలు ముక్కల్లాగా ఉండేటట్టు చేస్తున్నా కూర. చాలా రోజుల తర్వాత చూద్దాం ఉడుకుతుందా లేదా అని ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసి కూర చేసిన. ఇట్లా అయింది. టమాటాలు అస్సలు ఉడకట్లేవు. ఒకప్పుడైతే పోపు చేస్తే ఒక రెండు నిమిషాల్లో మెత్తగా ఉడికిపోయేవి ముక్కలు. ఇప్పుడైతే ఇంకో ఇట్లా చిప్పుకోవాలి, లేకపోతే మిక్సీ చేసుకొని చేసుకోవాలి కూరలు.
ఇందులో ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
సరే, ఇప్పుడైతే కూర అయిపోయింది. బాయ్.